గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.
ఈరోజు నెల్లూరు ఆటోనగర్లో ఆటోనగర్ టెక్నీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పాటుకు సన్నాహక సమావేశం ఈ యొక్క ఆటోనగర్ టెక్నీషియన్స్ అందరూ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆటోనగర్లో దాదాపు 27 ట్రేడ్లు ఉన్నాయో వీటన్నిటినీ ఒక 10 రోజుల నుంచి ఈ యొక్క ట్రేడ్లన్నీ ఏకం చేసి వాటి ద్వారా అన్ని పేర్లు సేకరించడం జరిగింది. దాదాపు ఆటోనగర్ 91 నుంచి దాదాపు 34 సంవత్సరాలు ఈ యొక్క ఆటోనగర్ ప్రారంభమై, అయితే ఆటోనగర్ అభివృద్ధి కొరకు, ఆటోనగర్ సంక్షేమం కొరకు, ఆటోనగర్ యొక్క పరిస్థితులు అన్నీ చక్కదిద్దాలా, అవన్నింటినీ ఈ యొక్క అభివృద్ధి పరిచేందుకు ఈ యొక్క నూతన కార్యవర్గానికి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క నూతన కార్యవర్గం ఏర్పాటుకు నిన్న ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రూరల్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు ప్రతి ఒక్క మాట ఒకటే చెప్పడం జరిగింది. కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవన్నీ చూడకుండా అన్ని వర్గాలని కలుపుకొని, అన్ని ట్రేడ్ని కలుపుకొని ఈ యొక్క ఆటోనగర్ కమిటీని వేయాలా, రాబోయే రోజుల్లో ఆటోనగర్ని భారీ స్థాయిలో అభివృద్ధి చేయాలా. అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఈ యొక్క ఆటోనగర్ 34 సంవత్సరాల చరిత్రలో అత్యధికంగా అభివృద్ధి పరిచి చేసి చూపించినటువంటి ఏకైక వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఆటోనగర్ వర్కర్స్ యొక్క పరిస్థితుల్ని క్షుణ్ణంగా పరిశీలించే వరకు వాళ్ళ యొక్క స్థితిగతుల్ని తెలుసుకొని వాళ్ళ అవసరాలను అడిగిన వెంటనే తీర్చినటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క కార్యవర్గాన్ని తీసుకొని ఆటోనగర్ ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీరి యొక్క ఆటోనగర్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు గౌరవ సభ్యులుగా ఉన్నారు. అలాగే స్థానికంగా ఉండేటువంటి శంకర్ ట్రాక్టర్ స్పేస్, అలాగే బాబు ఇంజనీరింగ్ వర్క్స్ కానివ్వండి, బాబాయ్ కానివ్వండి, బిఎల్ శ్రీనివాసులు గారు, బ్రహ్మారెడ్డి, ఇలాంటి చాలామంది కూడా గౌరవ సలహాదారుగా ఉన్నారు. వీళ్ళందరినీ మమేకం చేసుకొని నూతనంగా ఏర్పాటయ్యే ఈ కమిటీకి అందరి సహకారంతో అభివృద్ధి పరుస్తామని, ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు లేకుండా ఆటోనగర్ అభివృద్ధికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు పోతామని చెప్పి మనం అందరం కలిసి ఈ యొక్క ఆటోనగర్ అభివృద్ధికి పాటుపడతామని చెప్పేసి రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ రెడ్డి గారి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నూతన కమిటీ ఏర్పాటు జరిగింది. ఇందులో అందరూ కలిసి ఆటోనగర్ అభివృద్ధి కొరకు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ కమిటీ, నూతన కమిటీ ప్రారంభించబడినది. ఈ కోటంరెడ్డి గారిని, గిరిధర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ఆటోనగర్ అభివృద్ధికి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినందుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వారి సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు వారి యొక్క సలహా మేరకు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఆటోనగర్ అభివృద్ధికి అన్ని విధాలుగా చేయూత ఇస్తామని మాకు వాగ్దానం చేశారు. అదేవిధంగా మా మెకానిక్ మిత్రులు ఆటోనగర్ అభివృద్ధికి అందరూ కూడా సహకరించి ఆటోనగర్ అభివృద్ధి చేసుకోవాల్సిందిగా సభాముఖంగా అందరినీ కోరుతున్నాం.